ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య ఆదివారం, అందులోనూ గ్రహణంతో ఒకటి వచ్చిందండి. అలాగే ఈ అమావాస్య రోజు మనం ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు, ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో చూసే ముందు వీడియో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పూర్వీకుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకి కలుగుతుంది ఈ అమావాస్య రోజు. మన కుటుంబంలో ఉన్న అన్ని సమస్యలు కష్టాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం చేత మన జీవితం సంతోషంగా ఉంటుంది. అది ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్యను పెద్దల అమావాస్య అంటారు. అంటే ఈ మహాలయ అమావాస్య రోజు మనము పితృదేవతలు పితృలోకం నుండి భూలోకానికి వస్తున్నారన్నమాట. మన వంశీకులు, మన బిడ్డలు మనల్ని తలుచుకుంటున్నారా లేదా, మనల్ని ఆరాధిస్తున్నారా లేదా అని చూడడానికి భూలోకానికి వస్తారట. పితృకార్యాలు చేయడానికి, పితృదేవతల్ని ఆరాధించడానికి ఈ మహాలయ అమావాస్య కంటే మంచి రోజు ఇంకో రోజు లేదండి అని పురాణాలు చెబుతున్నాయి. ఈ పెద్దల అమావాస్య రోజు మనం పితృదేవల్ని స దేవతల్ని స్మరించకపోయినా, వాళ్లకు నమస్కరించకపోయినా జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు కూడా కలగవని శాస్త్రాలు చెప్పారు. ఎందుకంటే ఈ విలువైనటువంటి శరీరాన్ని మనకు ప్రసాదించింది మన పితృదేవతలే కదా. మన ఇల్లు, ఆస్తిపాస్తులు ఇదంతా వాళ్ళు పెట్టిన భిక్షే మనకి. మన జీవితంలో పితృదేవతలను ఎట్టు పరిస్థితుల్లో మర్చిపోకూడదండి. ఎందుకంటే వాళ్ళు మన వంశానికి మూల పురుషులు కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి అంటే పితృపక్షాల్లో వచ్చే మహాలయ అమావాస్య రోజు మనం పితృదేవతల్ని భక్తి శ్రద్ధలతో పూజించాలి, ఆరాధించాలి. ఇంతకీ ఎలా ఆరాధించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్య రోజు కుటుంబ సభ్యులంతా కూడా ప్రాతకాలం పొద్దున్నే నిద్రలేచి, సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాలు చేయాలి. ఈ మహాలయ అమావాస్య రోజు బారెడు పొద్దెక్కే వరకు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకూడదు. స్నానం చేసిన తర్వాత పరిశుభ్రమైన తెల్లని వస్త్రాలు ధరించడం మంచిది. ఈ మహాలయ అమావాస్య రోజు నలుపు రంగు వస్తువులు ధరించకండి. వస్త్రాలు మాత్రం తెల్లటి వస్త్రాలు ధరించినట్లయితే పితృదేవతలు ప్రీతి చెందుతారు. ఆ తర్వాత ఇల్లు వాకిలి చక్కగా శుభ్రపరచుకోండి. కానీ ఇంటి ముందు మాత్రం ముగ్గు పెట్టకూడదండి. మనం మహాలయ అమావాస్య రోజు పితృదేవతల్ని ఆరాధిస్తున్నాం కాబట్టి ఇంటి ముందు ముగ్గు పెట్టకూడదండి. ఎందుకంటే ముగ్గు పెడితే అది దేవతలకు ఆహ్వానం. మనం పండగ చేసేటప్పుడు, వ్రతాలు నోములు చేసేటప్పుడు చక్కగా ఇంటికి ముందు ముగ్గులు పెడతాము. కానీ మనం పితృపక్షంలో మహాలయ అమావాస్య రోజు పితృకార్యం చేస్తున్నాము కాబట్టి ఇంటి ముందు ముగ్గు పెట్టకూడదు.
పొరపాటున కూడా ఇంట్లో గంట మోగించకూడదు. గంట మోగించారంటే పితృదేవతలు అక్కడి నుంచి వెళ్ళిపోతారండి, దేవతలు ఇంట్లోకి వస్తారు. గంట మోగించినట్లయితే అది దేవతలకు ఆహ్వానం. ఆ గంట శబ్దం ఇంట్లో వినిపిస్తే పితృదేవతలు వెళ్ళిపోతారు, దేవతలకు అక్కడ వచ్చేస్తారన్నమాట. కాబట్టి మీ ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఈ అమావాస్య రోజు గంట మోగించకుండా మాత్రం మీరు చూసుకోవాలి. ఇక అపితృకార్యంలో ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత మరణించినటువంటి ఆ పితృదేవతల యొక్క చిత్రపటాన్ని తీసుకోండి. మీ తాతయ్య కావచ్చు, మీ నాన్నగారు కావచ్చు, ఇలా ఎవరైనా తల్లి, తండ్రి, అత్త, మామ ఎవరు చనిపోయారో వాళ్ళ ఫోటోని దక్షిణం వైపు ఉంచి మీరు దక్షిణం వైపు తిరిగి చక్కగా ఆ ఫోటోకి కుంకుమ గంధాలు సమర్పించి ఆ గంధము అరగదీసేటప్పుడు చూడండి, గంధం పీఠం మీద నీళ్లు వేసుకున్నాం కదా, అది ఏ డైరెక్షన్లో కుడివైపు మన గంధం తీసి దేవదేవతలకు సమర్పిస్తామండి. అది ఏ డైరెక్షన్లో గంధం అరగదీస్తున్నామో కూడా అది కూడా చూసుకోండి. పితృదేవతలకు అది సమర్పించకూడదనమాట. ఈ పితృకార్యాల్లో మనం గంధం అరగదీసేటప్పుడు గంధం పీట మీద నీళ్లు వేసుకొని యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్తో, అంటే మన మనము ఎడమవైపు గంధాన్ని అరగదీసి పితృదేవతలకు సమర్పించాలి. దీన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోండి. కుడివైపు తిప్పి గంధాన్ని దేవతలకు సమర్పించకూడదు. ఎడమవైపు గంధాన్ని ఇలా అరగదీసి పితృదేవతలకు, అంటే మనము దేవతలకైతే కుడివైపు అరగదీసి గంధం పెడతామన్నమాట. పితృదేవతలకైతే ఎడమవైపు గంధాన్ని అరగదీసి పెట్టాలి. ఈ త ఆ తర్వాత ఇంకా మన దగ్గర ఉన్న ఫోటోలకు పూలమాల వేసుకోవచ్చు. లేకపోతే మందార పూలు కానీ, గులాబీ, చామంతి ఇలా ఏ పూలైనా సరే పితృదేవతలకు సమర్పించి బట్టలు పెట్టేటటువంటి వాళ్ళైతే చక్కగా బట్టలు కూడా సమర్పించవచ్చండి. మీ తాత లేదా అవ్వ ఎవరైనా అనుకోండి, ఒక చీర పంచ, తల్లిదండ్రులు అనుకోండి వాళ్ళకు కూడా పంచ చీర, అత్తమామలు అనుకోండి ఎవరికైనా కూడా పంచ చీర అయితే సరిపోతుంది కదా. అవి ధరించడం, మీరు ధరించడం కంటే కూడా ఎవరికైనా పేదవాళ్లకు దానం ఇవ్వండి. పితృదేవతలకు పెట్టిన బట్టలను ఎవరైనా పేదవాళ్ళకి ఇస్తే ఇంకా చాలా మంచిదన్నమాట. పితృదేవతలు ప్రీతి పొందుతారు. బట్టలు లేనటువంటి పేదవాళ్ళు ఎంతోమంది ఉంటారు. బస్టాండ్లో కానీ, వీధుల్లో కానీ, బిచ్చగాళ్ళు కానీ ఇలా చిరిగిపోయిన బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు మీరు ఈ బట్టలు అనేవి దానంగా ఇవ్వండి. వాళ్లకు మీ పితృదేవతల పేరుట వస్త్రదానం చేసినట్లే కదా. మీ పితృదేవతలు పొంగిపోతారు, మిమ్మల్ని మీ బిడ్డల్ని ఆశీర్వదిస్తారు. మీ వంశంలో పుట్టిన వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజు పేరు చెప్పి వస్తారు, దానం చేశారు, మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ వంశాన్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తారు. ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వీళ్ళ జీవితం సంతోషంగా ఉండాలని పితృదేవతల అనుగ్రహం కలిగితే ముక్కోటి దేవతల అనుగ్రహం కలిగినట్లే. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు తప్పకుండా కాకికి భోజనం పెట్టాలి.
అంటే మీ పితృదేవతల ఫోటో ముందు చక్కగా ఆకు వేసి వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ కూడా చేసి పెడతారు కదా, ఆ వంటలన్నిటినీ తీసుకుపోయి మేడ మీద కాకికి పెట్టేయండి. లేకపోతే దక్షిణం వైపు ఉన్న గోడ మీద పెట్టేసేయండి. వాళ్ళే కాకి రూపంలో వచ్చి స్వీకరిస్తారు. కాకులు లేవు అంటారా, మా ఇంటి దరిదాపుల్లో అంటారా, కుక్కకైనా పెట్టొచ్చు. కుక్క కాలభైరవ స్వరూపం కదా. కాబట్టి మనం రాత్రంతా పడుకొని నిద్రపోతున్నా రాత్రంతా కూడా డ్యూటీ చేస్తుంది కుక్క. ఎవరైనా దొంగలు వస్తే, అపరిచిత వ్యక్తులు మన ఇంటి దగ్గర వస్తే మనల్ని నిద్రలేపుతుంది. ఎంతో విశ్వాసంగా మన ఇంటికి కాపలా ఉంటుంది. కాబట్టి కుక్కకైనా అది పెట్టవచ్చు. ముఖ్యంగా మీ ఇంటి దగ్గర గోమాత ఉంటే మాత్రం గోమాత పాదాలను పూజించి చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి గోమాతకు రెండు అరటి పండ్లు, అదేవిధంగా గడ్డి సమర్పించి గోమాత తాగడానికి చల్లని నీళ్లను సమర్పించండి. గోమాతకు మీరు ఐదు ప్రదక్షిణలు చేసినట్లయితే పితృలోకంలో ఉన్న మీ పితృదేవతలు ప్రీతి పొందుతారు. మీకు జీవితంలో ఎలాంటి కష్టము రాకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా వాళ్ళు ఆశీర్వదించి అఖండ రాజయోగం పడుతుంది మీకు. ఇది పరమ సత్యం, నమ్మండి. మహాలయ అమావాస్య రోజు మీరు ఈ విధంగా గోవా చావ వస్త్రాలను దానం చేయవచ్చు, చాలా మంచిదండి. ఒకవేళ మీకు శక్తి లేకపోతే స్వయం పాకాన్ని సద్బ్రాహ్మణుడికి దానం చేసే వాళ్ళ పాదాలకు దండం పెట్టుకోండి. స్వయం పాకం అంటే వాళ్ళు వండుకోవడానికి ఆ రోజుకు సరిపడినంత భుక్తి అన్నమాట. బ్రాహ్మణులకు దానం చేయండి. మా ఇంటి దరిదాపుల్లో బ్రాహ్మణులు లేరు, ఉన్నవాళ్ళు తీసుకోరు అన్న పక్షంలో ఎవరైనా పేదవాళ్ళకైనా సరే. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఈరోజు కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు అనుకున్నాం కదా. భార్యాభర్తలు గొడవ పడకూడదు, ఒకరినొకరు దూషించకూడదు. ఎందుకంటే పితృదేవతలు మన ఇంటి దగ్గరకు వచ్చి ఏదో ఒక రూపంలో మన ఇంట్లో మనం ఎలా మసులుతున్నాము అని గమనిస్తూ ఉంటారు. ఈరోజు చిన్నపిల్లల్ని కొట్టకండి. పితృదేవతలకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. మన అవ్వ తాత ఇలా మన తల్లిదండ్రులు ఎవరైనా సరే చిన్నపిల్లలు వాళ్ళకి ఎంతోమంది వాళ్ళు ఎలా ముద్దాడుతూ ఉంటారు కదా. కాబట్టి చిన్నపిల్లల్ని ఏడిపించడం, కొట్టడం ఇలాంటి ఎలాంటి పరిస్థితులు ఆ రోజు చేయకండి. ఈ మహాలయ అమావాస్య రోజు గోళ్ళు కత్తిరించకూడదు, క్షవరం చేసుకోకూడదు, అంటే కటింగ్ షేవింగ్ చేసుకోకూడదు. మహాలయ అమావాస్య రోజు ఇంటికి ఎవరు వచ్చినా వాళ్లకు భోజనం పెట్టే పంపించండి. కనీసం కాస్త నీళ్లు తినడానికి ఏదైనా పలహారమైనా సరే ఇచ్చి మాత్రమే పంపించండి. ఎవరైనా బ్రాహ్మణుడు వస్తే మాత్రం తప్పకుండా స్వయం పాకానికి డబ్బులైనా ఇవ్వండి. ఎవరైనా ఇంటి ముందుకు భిక్షగాళ్ళు వస్తే ఏమీ లేదు అని మాత్రం పంపించకండి. మీకు లేకపోయినా కనీసం కాస్త మీ దగ్గర డబ్బులు లేకపోయినా బియ్యమైనా ఇవ్వండి, లేదా ఏదన్నా కొంచెం వాళ్ళకి సంతృప్తి పడేలాగా ఏదో ఒకటి వాళ్ళకి ఇచ్చి పంపించండి. చివరిగా ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఈ అమావాస్య రోజు పితృదేవతలకు ఇష్టమైన వంటకాల్ని చేసి పెట్టి పితృదేవతా స్తోత్రాన్ని చదవాలి. పితృదేవతా స్తోత్రం ఇంతకు ముందే మనము ఈ పితృదేవతా స్తోత్రాన్ని చదువుకున్న తర్వాత కాసేపు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసేయండి. మీరు మీ పిల్లలు బయటకు వచ్చేసి తలుపులు వేసేసి పది నిమిషాలు బయట అయితే కూర్చోండి. అప్పుడు పితృదేవతలు ఆహారాన్ని వచ్చి స్వీకరిస్తారు. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఆ ఫోటో ముందు పెట్టిన ఆహారాన్ని కాకికి పెట్టేసి ఆ తర్వాత మీరు భోంచేయాలి. ఈ పెద్దల అమావాస్య రోజు పితృదేవతలకు పెట్టకుండా మీరు భుజించకూడదు, అది అశుద్ధంతో సమానం. ఇక ఇవి ఫ్రెండ్స్, ఈ మహాలయ అమావాస్య రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.